శ్రీకాకుళం నుండి రాయగడ మనం వెళుతున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నది అలా ఎదురుగా ఒక స్కూల్ బస్సు వెళ్తుంది చూడండి. అటువైపు వెళ్తే నరసన్నపేట, పలాస, టెక్కలి, ఇచ్చాపురం అటు వెళ్తాం. ఇప్పుడు ఈ మార్గం ఆమదాల వెళ్ళే మార్గం. ఆమదాల వలస, పాలకొండ, పార్వతీపురం తదితర గ్రామాలను దాటుకుంటూ మనం ఇప్పుడు రాయగడ వెళ్తున్నాం. ఆమదాల వలస వెళ్ళే మార్గం ఎంత అధ్వానంగా ఉందో మీరే ఒకసారి చూడండి. నిత్యం ఈ మార్గం గుండా పెద్ద పెద్ద వాహనాలు వెళుతుంటాయి, ఆటోలు వెళుతుంటాయి, ద్విచక్ర వాహనాలు వెళుతుంటాయి. ఎప్పటికప్పుడు ఇక్కడ ఆటోలు మరమ్మతులకు గురవుతూ ఉన్నాయని ఎన్నోసార్లు ఆటో డ్రైవర్లు తమ ఆవేదనను తెలిపారు. పాలకొండకి వెళ్ళే రోడ్డు మార్గంలో మనకి ఇరువైపులా ఎంతో ఆహ్లాదకరంగా చెట్లు కనిపిస్తున్నాయి. వేసవి కాలంలో అయితే ఈ చెట్లు వాహనదారులకు సేద తీర్చుకునేందుకు ఎంతో ఉపయోగపడుతుంది. గతంలో చెట్లకి ఇరువైపులా, రోడ్లకి ఇరువైపులా చెట్లు ఉండేవి. ఇప్పుడు వాటిని చాలా వరకు నరికేశారు. కానీ అక్కడక్కడ ఇలాంటి చెట్లను చూస్తుంటే స్వచ్ఛమైన ఆక్సిజన్ లభిస్తుందని వాహనదారులకు, స్థానికులకు, బాటసారులకు అందరికీ చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. రాయగడకు వెళ్ళే మార్గంలో అత్తాం రైల్వే ట్రాక్ ఇప్పుడు మనం క్రాస్ చేసాం. అత్తాం రైల్వే గేటు సమీపంలో అంటే సుమారు 2 కిలోమీటర్ల దూరంలోనే స్వామినాయుడు వలస రైల్వే గేట్ ఉంది. దీని తర్వాత మరో రైల్వే గేట్ వస్తుంది, దాన్ని కూడా చూపిస్తాను. అంటే మనము పార్వతీపురం నుంచి ఇంచుమించు గుమ్మడ వెళ్ళే రూట్లో సుమారు 3 రైల్వే స్టేషన్లు దాటి వెళ్ళాల్సి వస్తుంది. స్టేషన్లు కాదు, రైల్వే గేట్లు దాటి వెళ్ళాల్సి వస్తుంది. గంగురాయి వలస రైల్వే గేటుకు మనం సమీపించాం. అంటే స్వామినాయుడు రైల్వే గేటుకి తర్వాత గంగురాయి వలస. అంటే ఈ 3 గేట్లు సుమారు 5 కిలోమీటర్ల పరిధిలోనే ఉన్నాయి. ఈ 3 దాటుకొని మనము రాయగడ వెళ్ళాల్సి ఉంటుంది.
మనం ఇప్పుడు ఆంధ్ర నుండి ఒరిస్సాలోకి ఎంటర్ అయ్యాం. ఇక మన ప్రయాణం అంతా ఒరిస్సా రాష్ట్రంలో ఉంటుంది. రాయగడ మజ్జిగౌరమ్మ దర్శనానికి వెళ్ళేంత వరకు ఈ ప్రయాణం ఇలా కొనసాగుతుంది. రాయగడ సమీపంలోకి మరికొద్ది సమయంలో మనం చేరుకుంటున్నాము. అయితే ఈ మార్గంలో ఎక్కువగా మలుపులు ఉన్నాయి. అదేవిధంగా మీరు చూస్తున్నారు, స్పీడ్ బ్రేకర్లు అధికంగా ఉన్నాయి. మలుపులు అధికంగా ఉన్నాయి. మలుపుల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు లేదు. రాయగడ మజ్జిగౌరమ్మ దేవాలయం రాయగడలోని ఒరిస్సా రాష్ట్రంలో ఉంది. ఈ దేవాలయాన్ని 15వ శతాబ్దంలో నందపూర్ మహారాజ్ రాజా విశ్వనాథ్ దేవ్ నిర్మించారని చెబుతుంటారు. ఆయన తన కోటలో మధ్యలో ఈ అమ్మవారిని పూజించారు కాబట్టి మజ్జిగౌరమ్మ అని పిలుపు వచ్చిందని పూర్వకాలం నుండి చెబుతూ ఉంటారు.
అమ్మవారి దర్శనం కోసం క్యూ లైన్లో భక్తులు నిల్చున్నారు. అయితే ఈ సమయంలో అమ్మవారికి భోగం కల్పించడంతో భక్తులంతా వేచి ఉన్నారు. రాయగడ మజ్జిగౌరమ్మ తల్లి దర్శనం సంపూర్ణం.